హాయ్ ఫ్రెండ్స్, చికెన్తో మనం ఎన్నో వెరైటీలు చేసుకుంటాం. ఈ వీడియోలో ఇది కంప్లీట్గా నా స్టైల్లో చేసిన, అంటే నేను చేసినప్పుడు చికెన్ ఫ్రైని ఎలా చేస్తా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నా మీకు. ఇది డ్రై చికెను, వాటర్ లేకుంటుంది. ఇట్లా రొట్టెల మీదకి బాగుంటుంది, అన్నంలో కూడా కొంచెం బాగానే ఉంటుంది. అంటే ఆ ముక్కలకున్న దాంతోటే మంచిగా టేస్ట్ వస్తుంది. ఈ వీడియోలో కొంచెం క్లియర్గా చూపిస్తున్నా, అంటే వంట సరిగ్గా చేయడానికి రాని వాళ్ళు కూడా చేసే విధంగా చూపిస్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. తిన్నవాళ్ళు అంటే మా ఇంటి వరకే కాకుండా కొంచెం రిలేషన్స్ కూడా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. మీరు చేసినా కూడా మీకు తిన్నవాళ్ళు మంచిగా ఉంది అనే మెచ్చుకుంటారు. ఒకవేళ మీరు చేస్తే ఎట్లా ఉంది అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఇది హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది చికెన్, 600 గ్రామ్స్ ఉంటుంది. దీనికి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి సగం తీసుకున్నాను నేను. కొంచెం పెద్దదైతే ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిగడ్డని ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే ఉల్లిగడ్డ కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. మనం చేసేది ఫ్రై కాబట్టి ఉల్లిగడ్డ పచ్చలు అనేటివి కనిపించకూడదు, అందులో అవి మిక్స్ అయిపోవాలి, కరిగిపోయినట్టు కావాలి. అందుకనే సన్నగా కట్ చేసుకోవాలి. ఇదంతా కట్ చేసిందంతా కూడా ఒక ప్లేట్లో కోసుకుంటున్నాను నేను ఫస్ట్. ఇప్పుడు తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు మీకు ఎట్లా కట్ చేయాలనేది కూడా కొంచెం చూపిస్తున్నాను నేను. ఇట్లా మధ్యలో కట్ చేసి ఇట్లా కట్ చేయాలి. ఇట్లా 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి మనము. నేను 2 పచ్చిమిరపకాయలని శాంపిల్గా చూపిస్తున్నా. ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. అప్పుడే మాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. ఇట్లా మిరపకాయలు కట్ చేసుకున్న తర్వాత మనం కరివేపాకుని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి, కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ అంటేయాలి. మనం కర్రీ చేయడానికి సరిపోయినంత బౌల్ పెట్టుకోవాలి, బాండి పెట్టుకోవాలి. నేను కొంచెం పెద్ద సైజుదే పెట్టుకుంటున్నా బాండి, ఎందుకంటే పెద్దగా ఉంటే కలపడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, చిన్నగా ఉంటే కలపడానికి కష్టమవుతుంది. దీంట్లో మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. షాజీరా ఒక హాఫ్ టీ స్పూను, 6-7 మిరియాలు, ఒక 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒకటి బే లీఫ్ అవి వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కూడా వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ గింటంగా ఉంటే ఆయిల్ పైకి చిట్లుతుంటుంది, కొంచెం జాగ్రత్తగా. అందుకనే కరివేపాకుని ఫస్టే కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకుంటే కొంచెం వాటర్ అనేది లేకుంటుంది కదా, ఆయిల్ అనేది పైకి రాదు, మీద పడదు. ఇట్లా దాన్ని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలని మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు ఎటువంటి స్టమక్ పెయిన్ అటువంటిది రాదన్నట్టు. అవి మంచిగా ఫ్రై చేయకపోతే పచ్చిగా తింటేనే మనకు స్టమక్ పెయిన్ అటువంటిది వస్తుంది. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా రెడ్ రెడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మీకు లైట్గా రెడ్ రెడ్ అవుతుంది, మాడిపోకూడదు, లైట్గా రెడ్ రెడ్ కావాలి. అప్పుడు మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి.
పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది కొంచెం ఫ్రై కావాలి, లేకపోతే స్మెల్ వస్తుంటుంది కొంచెము. అది మంచిగా ఫ్రై అయిందనుకో టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. తర్వాత మనం చికెన్ని కడిగి పెట్టుకొని వాటర్ లేకుండా వేసుకోవాలి. 600 గ్రామ్స్ చికెను. ఇప్పుడు ఒకసారి మనం మంచిగా పట్టుకొని మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఆ ఫ్రై చేసింది మొత్తం కూడా ముక్కలకు మంచిగా అంటేటట్టు ఆయిల్లో మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మొత్తం కూడా మంచిగా కలుపుకొని మనం ఇట్లా క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ మనం వదిలేయాలి. అది మంచిగా ఉడుకుతుంది, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ తోటి మాడిపోకుండా మంచిగా ఉడుకుతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. పెద్దగా పెట్టినామనుకో ఉట్టిగానే మాడిపోతుంది, చికెన్ పీసెస్ ఉడకవు. మనకి ఇట్లా చిన్న పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది, పీసెస్ అనేది మంచిగా ఉడకాలి. ఎవరైనా తిన్నారు అంటే పీసెస్ ఉడకకుండా ఉన్నదనుకో వేస్ట్. అందుకని పీసెస్ మంచిగా ఉడకాలంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇట్లా చికెన్ మంచిగా ఉడికే వరకు మనం, అంటే వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. అవసరమైతే మీకు సరిగ్గా ఉడకలేదు అనిపిస్తే ఒక చిన్నది టీ గ్లాస్ అని వాటర్ కూడా పోసుకోండి. పోసుకొని మంచిగా ఉడికించుకోండి. వాటర్ అబ్జర్వ్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. మంటని కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటేనే చికెన్ మంచిగా ఉడుకుతుంది. వాటర్ తొందరగా అబ్జర్వ్ కావు కాబట్టి చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఇట్లా కొంచెం దగ్గరికి పడుతుంటుంది కదా, పడుతున్నప్పుడు కొంచెం అంత పుదీనా వేసుకోవాలి. ఈ పుదీనా వేసుకొని అది చికెన్ సరిగ్గా ఉడకలేదనుకో మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను చెప్పినా కదా, టీ గ్లాస్లో సగం వాటర్, సగం టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన. యాడ్ చేసి దాంట్లో పుదీనా వేసి మళ్ళా కొద్దిసేపు ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి ఉడకబెట్టిన, ఎందుకంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొంచెం మంచిగా ఉడకాలి కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నా. ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే చికెన్ మాడిపోతే కూడా చాలా గలీజ్గా ఉంటుంది. ఇట్లా కలిపిన తర్వాత మళ్ళా ఒకసారి మూత పెట్టుకొని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మనం ఇట్లా తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయినాయి, మీరు చూస్తారు కదా, అది కనబడేది ఆయిల్, లైట్గా ఆయిల్, లైట్గా వాటర్ ఉంటుంది. ఇప్పుడు మనం కారం పొడి వేసుకోవాలి. నేను దీంట్లో ఒకటి సగం టీ స్పూన్ కారం పొడి వేస్తున్నా, అంటే కొంచెం పెద్ద టీ స్పూన్ కాబట్టి ఒకటి సగం వేస్తున్నా. మీరు ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే అయితే ఒక టీ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేసినాం కాబట్టి. సాల్ట్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఒక టీ స్పూన్ వేస్తున్నా. సాల్ట్ ఎక్కువైందనుకో మనం తీయలేం బయటికి, ఒకవేళ తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు కాబట్టి నేను ప్రస్తుతానికైతే ఒక టీ స్పూన్ వేస్తున్నా. వేసుకొని మొత్తం ఒక 1 మినిట్ అంతసేపు ఇట్లా కలపాలి. ఆల్రెడీ చికెన్ డ్రై అయింది కాబట్టి కారం పొడి అనేది తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కొంచెం chicken masala, half tea spoon జీలకర్ర పొడి, అది చిన్న టీ స్పూన్ కాబట్టి మీకు హాఫ్ టీ స్పూన్ అని చెప్తున్నా. తర్వాత కొంచెం హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా కలిపి ఒక 2 మినిట్స్ కలిపి 2 మినిట్స్ మనం అట్లే స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మళ్ళీ అడుగుతున్నా, మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నుండి వచ్చే అన్ని వీడియోలు చూడండి. న్యాచురల్గా సింపుల్గా చేయాలనేదే ఉంటాయి మా వీడియోలు. ఫ్రెండ్స్, ఇట్లా రొట్టెల మీద కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి.